ఈరోజు వికారాబాద్లో నేను, తర్వాత IG Multi Zone 2, DIG Charminar zone ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్త్ కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము, మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది 100 డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. ఇది 100 డయల్ బెనిఫిట్ ఏమిటి? మన ప్రతి సిటిజన్కి ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటీషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా 100 డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది 100 డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాం. So I request all people of Telangana, use this 100 dial service in case of any emergency. తర్వాత మీ అందరిది సిటిజన్స్ కోసం పోలీస్ పని చేస్తుంది. తర్వాత ఏమైనా ఫేర్స్, ఫెస్టివల్స్ కానీ ఏమైనా ఉంటే పోలీస్తో కోఆపరేట్ చేయాలి. మన ఇక్కడ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ చేయాలి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీస్తో షేర్ చేయాలి. షేర్ చేస్తే కంపల్సరీగా police will act and solve the problems of people.
జిల్లాల
స్టేట్లో we are the first in the country separate cyber security bureau పెట్టుకున్నాము. ఒక డీజీ స్థాయి ఆఫీసర్ దానికి హెడ్ చేస్తున్నారు. తర్వాత ఎస్పీలు, డిఎస్పీలు చాలామంది పెట్టుకున్నాము. Almost more than 200 persons పని చేస్తున్నారు. తర్వాత చూస్తే మ్యాక్సిమం కేసెస్ కూడా మనం రిజిస్టర్ చేస్తున్నాము, ఏమైనా కంప్లైంట్స్ వస్తే.
సైబర్ పోలీస్ స్టేషన్ ఏమన్నా ఏర్పాటు?
ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో 9.
ఈ జిల్లాలో?
ఈ జిల్లాలో కూడా చూద్దాము, అవసరం ఉంటే పెడతాము. ఇప్పుడు ఇక్కడ స్టేట్లో మన దిస్ వికారాబాద్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము. తర్వాత స్పెషల్ టీమ్స్ తయారు చేస్తున్నాము. మీకు తెలుసా తెలియదు, సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో అందరూ ఎస్పీస్కి, తర్వాత స్పెషల్ టీమ్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మీ ఎస్పీ గారు కూడా అక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వెళ్ళి, టీంతో వెళ్ళి మొత్తం స్టడీ చేసి ఎట్లా రిసోర్సెస్ షేర్ చేయాలి, ఎట్లా కొన్ని దొంగలకి పట్టుకోవాలి, ఇది మొత్తం చేస్తున్నాం. మీరు చూస్తే మా స్టేట్లో డేటా చూస్తే మనకి సైబర్ క్రైమ్స్ తగ్గిపోతున్నాయి. మన స్టేట్లో, ప్రతి స్టేట్లో పెరిగిపోతున్నాయి, మన స్టేట్లో తగ్గిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ చూస్తే, ఈ సంవత్సరం చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి. ఎందుకు? లాస్ట్ ఇయర్ చూస్తే మేము ఆల్మోస్ట్ 185 క్రోర్ డబ్బు, విక్టిమ్స్ది డబ్బు విక్టిమ్స్కి వాపస్ ఇచ్చేసాం. తర్వాత ఈ సంవత్సరం కూడా నిన్న మొన్న ఇది జరిగింది.